హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ saggubiyyamతో కేసరి హల్వా. ఈ వీడియోలో చూడండి, మీకు ఇది చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకైతే ఇంకా ఇంకా బాగా నచ్చుతుంది. చాలా త్వరగా అయిపోద్ది అండి, ఒక పది నిమిషాలు అయిపోద్ది. ఇది ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక కప్పు saggubiyyam తీసుకుంటున్నాను, పెద్ద saggubiyyam, పెద్ద సైజు. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. saggubiyyam ఇది చాలా పెద్ద సైజు ఇది. దీన్ని కొంచెం ఒకసారి అటు ఇటు కదిపి, నేను సాల్ట్ ఏం వేసుకోవట్లేదు. ఇలా మూత పెట్టుకుంటున్నాను ఒక టెన్ మినిట్స్ అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, ఒక కొబ్బరి కొబ్బరికాయ అనమాట. చిన్న కొబ్బరికాయ అయితే ఫుల్గా తీసుకోండి, పెద్ద కొబ్బరికాయ అయితే హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. దాని వెనకుండే బ్రౌనిష్ పొట్టు రిమూవ్ చేసేయాలి. అది చేశాక దీన్ని మిక్సీ చేసి పెట్టుకోండి, ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు saggubiyyamని చూద్దాము. ఇది చూసారు కదా, ఇది హాఫ్ బాయిల్ అయింది. ఇది ఇది హాఫ్ బాయిల్ అయింది కదా. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకోవాలి కొబ్బరి కూరని కదా. ఆ మిక్సీ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు అది దీంట్లో వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి అండి ఇది, ఎండు కొబ్బరి అయితే కాదు. చూసారు కదా, వెనక్కుండి బ్రౌనిష్ తీసేయటం వలన ఈ కొబ్బరి అంతా కూడా చాలా వైటిష్ ఉంది. ఇది ముదిరిన కొబ్బరి కాదు, లేత కొబ్బరి ఇది. మరీ లేతది కాకుండా తినడానికి చాలా స్వీట్గా బాగుంటుంది అనమాట. ఈ కొబ్బరిలోని ఆయిల్ ఉంటుంది కనుక అందువలన కిందన అడుగంటది. ఇది మొత్తం కొబ్బరి కూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పెద్ద saggubiyyam హాఫే బాయిల్ అయ్యాయి, కానీ ఇది ఇలా కలుపుకొని ఎంత ప్రాసెస్ అయ్యేలోపు మొత్తం బాయిల్ అయిపోతుంది. దీనికి టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ ఎంత కావాలో అంత వేసుకోండి. ఇది ఒక హాఫ్ నుండి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇంక ఇందులో నాలుగు ఇలాచీలు నాలుగు ఇలాచీలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. ఇంకా సాఫ్రాన్ వేసుకోండి, ఒక ఫిఫ్టీన్ పెటల్స్ అలా వేసుకోండి, మంచి కలర్ కూడా వస్తుంది. దీన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. ఇది బాగా ముదిరినది కాదు, జస్ట్ తినడానికి చిన్నపిల్లలు కూడా తినొచ్చు, అలా కొబ్బరి ఉంటుంది. చూసారు కదా, వెనక్కి పొట్టు తీసేయడం వల్ల కొబ్బరికి అంతా చాలా వైటిష్గా వచ్చింది, కిందనేమీ మాడలేదు. ఇందులో ఒక స్పూన్ పాల్లోని నేను ఒక కలర్ వేసుకున్నాను. హల్వా టైప్ అంటే మంచి కలర్ రావాలి, సాఫ్రన్ వేసినా అంత కలర్ రాదు కదా, అందుకని నేను కలర్ వేసుకున్నాను. సాఫ్రన్ ఎక్కువ ఉంటే, ఎక్కువ వేసుకుంటే కలర్ వస్తుంది.
దీన్ని అటు ఇటు కదుపుకోవాలి. నేను ఇందులో గీ కానీ బటర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు, కానీ కిందన అడుగంటదు, చాలా బాగుంటుంది ఫ్లేవరు, సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. చాలా త్వరగా అయిపోతుంది కూడా డిష్. ఒక కొంచెం మిల్క్ అండి, ఒక ఒక హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసుకోవాలి. అంటే కొంచెం పలచగా అవడం కోసం అని నేను వేసుకున్నాను. ఇది కొంచెం పలచగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యేటప్పుడు థిక్ అవుతుంది కనుక. చూసారు కదా, అటు ఇటు కదిపాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఇంకా అయిపోయినట్టే అని. సాగు saggubiyyam బాయిల్ అయిపోయి మొత్తం అంతా కూడా ఉడికిపోద్దండి ఆ వేడికి. చూడండి చక్కగా బాయిల్ అయిపోతుంది. విపరీతమైన బాయిల్ అయిపోతే గమ్మి అయిపోతుంది. రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కనుక పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు కానీ, పిల్లలు ఆడుకొని వస్తారు సమ్మర్ హాలిడేస్ కనుక, ఆ వచ్చేటప్పుడు ఈవినింగ్ టైం కానీ మధ్యాహ్నం టైం కానీ పిల్లలకి కొంచెం ఇలాంటివి చేసి పెడితే చల్లగా ఉంటుందండి. ఇది కూడా చాలా త్వరగా అయిపోతుంది, ఒక టెన్ మినిట్స్లోనే. ఇలాంటివి చేసుకోవడం వలన పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఆడి ఆడి వస్తారు కనుక ఆడుకొని పిల్లలు అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టడం చాలా బెటర్ అనమాట. Better recipe in summer. Thank you thank you for watching friends.